హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను ఈరోజు ఈజీగా ఎగ్ ఆమ్లెట్ చూపిస్తానండి. 2 ఎగ్స్ తీసుకుని ఇలా ఒక ఖాళీ బౌల్ తీసుకుని బ్రేక్ చేసిన ఎగ్స్ని ఈ బౌల్లో వేసుకున్నానండి. ఇలా వేసుకున్న ఎగ్స్లోకి నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అండ్ పచ్చిమిర్చి పీసెస్ని యాడ్ చేసుకుంటున్నాను. నా దగ్గర కర్రీ లీవ్స్ లేవండి, అందుకే నేను స్కిప్ చేశాను. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి. రుచికి తగినంత సాల్ట్, అలాగే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే మేము కారం తక్కువ తింటామండి, అందుకని ఒక పావు టీ స్పూన్ కారాన్ని కూడా ఇలా యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా యాడ్ చేసుకునే మొత్తాన్ని బాగా ఒకసారి అన్నీ కలిసేలాగా, కారం పసుపు తెరలు లేకుండా ఎక్కడా కూడా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం కలిసాక ఇలా పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ అంటించుకొని పెనం పెట్టి, పెనం హీట్ ఎక్కాక కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ కూడా కొంచెం హీట్ ఎక్కాక ఇలా పెనం చుట్టూ పెనం మొత్తం స్ప్రెడ్ అయ్యేలా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకుని, ఇలా ఆయిల్ మొత్తం స్ప్రెడ్ అయ్యాక ఈ పెనం పైన మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఎగ్స్ మిశ్రమాన్ని ఇలా రౌండ్గా చక్కగా వంకర లేకుండా ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న ఆమ్లెట్ని కదపకుండా అలాగే ఒక 5 నిమిషాల నుంచి 5 నిమిషాల తర్వాత ఇలా అవుతుందండి. కింద వైపు కాలిందో లేదో నేను చెక్ చేసుకోవడం కోసం ఇలా కదుపుతున్నానండి. ఇలా కదులుతుందంటే కింద వైపు కాలిందని దీన్ని నేను రివర్స్ చేసుకోవడానికి తీస్తున్నానండి. ఇదిగోండి, నేను ఇలా రివర్స్ చేసుకున్నాను. చూడండి, వేడివేడి ఎగ్ ఆమ్లెట్ రెడీ. ఎలా ఉంది ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.